ఈ నసగడ ఎప్పుడే వచ్చాడంటే
చీరాని ఇంగ్లీష్ నేర్పే స్కూల్ నుంచి కాదు మేము వచ్చింది.
ఓకే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా.
టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
రుకో జరా, సబర్ కరో.
బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవ.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
State transmission charges.
వీళ్ళల్లో ఒకటే మంట.
Waiver to solar project setup.
Ramachandra, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
Radha five fifty Steel T M T.
Solar manufacturer manufacturing lend man man.
Telugu రాదు, ఇంగ్లీష్ రాదు సన్న.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి ప్లీజ్. మీకు చేతులు ఎత్తు.
Manufacturing tender for the and for the entire.
ఏమిట్రా మాట్లాడుతున్నావు?
Lend manufacturing tender for the and for the entire.
రే పిచ్చోడా, స్కూలుకు పోవాల్సిన వయసులో స్కూలుకి పోకుండా మామిడి తోపులో దొంగకాయలు తినే ఇప్పుడు నా
పుసుక్కున అంత మాట అనేసిందేట్రా?
ఓకే, ఊరుకోవే, ఊరుకో. నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
చిచ్చి.
ఇంటర్మీడియట్ లో first class student. Hyderabad public school, Begumpet.
మొదలు పెడితేనే బెటర్ గా ఉంటుంది.
వాడు తిట్టదని చెప్పరా.
Babu Naidu has uh, compared you to uh, compared you to uh, Pablo Escobar.
నేను వస్తాను బాబు. ఆగు, నాకు నిద్ర వస్తుందండి.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
అన్నా, ఇది మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
Babu Naidu yesterday, uh, you know, compared yourself uh, to Pablo Escobar, the Russian uh, drug lord.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
చూద్దాంలే. చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టు.